మా ఊరి కృష్ణయ్య అండి ఈయన. చాలా అంటే చాలా బాగున్నారు. చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఆ కొద్దిసేపు అలా ఉంటుంటే గుళ్ళోనే ఉండిపోవాలనిపించింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఊరు వెళ్ళాను ఫంక్షన్ కోసం అని చెప్పాను కదా, ఫంక్షన్ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. పుట్టెంటుకలు, వడిబేమి ఇవి దాని కంటిన్యూషన్ బ్లాగే ఇది వచ్చేసి. ఇంకా మేమైతే కనుక ఊరు వెళ్ళిన తర్వాత గుడికి వెళ్ళాము. గుడి నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడైతే ఫంక్షన్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా. ఫంక్షన్ అయిపోయిన తర్వాత దాని కంటిన్యూషన్ వచ్చేసి చెల్లెళ్ళంతా అన్న వాళ్ళకి తమ్ముళ్ళకి రాఖీ కట్టినది, అలా అది కంటిన్యూషన్ ఈ బ్లాగ్లో వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే కనుక మేము గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పిల్లలు ఇంకా ఆ రోజు Saturday plus Rakhi Pournami holiday ఉంది స్కూళ్ళకి కూడా. ఇంకా అందరి పిల్లలు అయితే ఆడ మంచిగా ఉంటుందండి కృష్ణదేవుల దగ్గర. బాగా ప్లేస్ ఎక్కువ ఉంటుంది, పక్కన చౌడమ్మ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలందరూ అక్కడ ఆడుకుంటూ ఉంటే వీడియో తీస్తుంటే ఒక అబ్బాయి చూసాడనమాట. అంటే వీడియో తీస్తున్నానంటే తీసుకోవచ్చా అంటే తీసుకోండి అన్నారు. కొందరికి ఉంటుంది కదా నాకు వద్దని కొందరు పరిగెత్తూ ఉంటారు కదా, సో అందుకనేసి నేను అడిగి మరీ తీశాను. చాలామంది పిల్లలు అక్కడ ఆడుతూ ఉంటే ఇంకా ఇక్కడ వచ్చేసి దాని కంటిన్యూషన్ బ్లాగ్ అని చెప్పాను కదా. ఇంకా ఇక్కడ అన్న వాళ్ళని తమ్ముళ్ళని అందరినీ వరుసగా నిలబెట్టి ఒకరి తర్వాత ఒకరు రాఖీలు అయితే కడుతూ ఉన్నారు. వాళ్ళందరిలో కల్లా పెద్ద మావారు, ఫస్ట్ మా వారికి కట్టేసి తర్వాత మిగతా వాళ్ళు వన్ బై వన్, అంటే ఎవరు పెద్ద ఎవరు చిన్న అని ఇంక అందరినీ ఒకేసారి నిలబెట్టేసి అందరికి కడుతున్నారండి ఇక్కడైతే గిన. ఈ ఫస్ట్ అయితే వీళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కడుతున్నారు, తర్వాత ముగ్గురు అక్క చెల్లెళ్ళు, మళ్ళీ అది కూడా కంటిన్యూషన్ వస్తుంది. చాలా మంచిగా అనిపించింది అనమాట. అన్నీ ఒకే రోజు కలిసి వచ్చాయి కదా, పుట్టింటికలు ప్లస్ మా యానివర్సరీ. మా యానివర్సరీ అంటే మేము ఎక్కువ సెలబ్రేట్ చేసుకోమండి, ఎప్పటికీ చేసుకోము. కేక్ కటింగ్ కానీ ఇలాంటివి ఏం చేసుకోము, ఖచ్చితంగా గుడికి అయితే వెళ్తాము. ఇంకా ఆ రోజు మా వారి ఇంటి దగ్గర అదే లీవ్ ఉంటే ఓకే, లీవ్ లేదంటే హాలిడే అయినా పెట్టుకొని ఇంటి దగ్గరే ఉంటారు. ఈ మ్యాక్సిమం గుడికి వెళ్ళడానికే ప్రయత్నిస్తున్నాము. ఇంకా రాఖీ ఇవి అంటారా, కేక్ అంటారా, కేక్ ఎప్పటికీ కట్ చేయము. ఇంకా ఎప్పుడన్నా ఏమో అనిపిస్తే కేకు ఇలాంటివి కట్ చేస్తాం. మా పిల్లల బర్త్డేకి మాత్రం ఖచ్చితంగా కేక్ కట్ చేస్తాం. కానీ మా బర్త్డేలకి మా పెళ్లి రోజులకి ఇలా కేకు ఇవన్నీ ఏం కట్ చేసుకోము. మా ఆడపిల్లలు అందుకు కేక్ తెచ్చి కట్ చేయొచ్చు కదా అందరం ఉన్నామంటే ఏమో మా వారికి ఇంట్రెస్ట్ ఉండదు. ప్లస్ ఇంకా ఆయనకు ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఎందుకు బలవంతం చేయాలనేది నేను కూడా ఏం బలవంతం చేయను. సో మ్యాక్సిమం గుడికి అయితే వెళ్ళేసి వచ్చి ఇలా అయితే కనుక ఇంటి దగ్గరే ఉండి ఇద్దరం మంచిగా మాట్లాడుకుంటూ కలిసి ఉండడమే ఇష్టం అన్నమాట. ఆ కేకు అవన్నీ దానికంటే ఇంకా అది ఎలా ఉంచండి. సో ఇక్కడైతే కనుక చూసారు కదా ఎంతమందో, వీళ్ళందరికీ రాఖీలు కట్టారనమాట అందరూ. వీళ్ళిద్దరు అక్కచెల్లెళ్ళు, మా పెద్ద మామయ్య పిల్లలు వీళ్ళిద్దరు. ఫస్ట్ వీళ్ళిద్దరు అయితే కనుక అందరికీ రాఖీలు కట్టి ఇంకా ఫోటోలు వీడియోస్ అయితే తీసుకుంటున్నారు.
ఆశీర్వాదాలు తీసుకోవాలి కదా, అందరికంటే పెద్దవాళ్ళు వీళ్ళంతా, వీళ్ళేమో చిన్నవాళ్ళు అందరూ. ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు సేమ్ శారీనే కట్టుకున్నారు కదా. ఫోటోలో చాలా మంచిగా అనిపించాయి ఈ శారీస్ అయితే. గోల్డ్ ప్లస్ పింక్ కాంబినేషన్ చాలా ఫొటోస్కి క్లియర్గా వచ్చింది. ఇంకా ఇక్కడైతే కనుక ఫోటోలు వీడియోలు అన్నీ తీస్తున్నారు. ఇంకా పుట్టింటికలు అయితే అయిపోయాయి. పాపకి ఒడిబియ్యం పోసారు. ఇంక ఈ ఒడిబియ్యం ఇలానే మేము గుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. అంటే ఊర్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. గుడి దగ్గరికి వెళ్ళేసి అక్కడ టెంకాయ కొట్టేసి మళ్ళీ ఆ ఒడిబియ్యంతోనే ఇంటికి వచ్చి తర్వాత ఒడిబియ్యం అనేది విప్పుతారు. ఇంకా నేను ఇక్కడ లేనన్నమాట. నేను ఇంక వాళ్ళతో పాటు గుడి దగ్గరికి టెంకాయలు తీసుకొని వెళ్దాం రాక అని అమ్మాయి పిలిస్తే సరే అనేసి నేనైతే గుడి దగ్గరికి వెళ్ళాను. ఇంకా మా బాబు చూశారు కదా, మా బాబు అసలు మా ఆయన దగ్గర నుంచి నా దగ్గరికి అస్సలు రావడమే లేదు. నేనేమో గుడి దగ్గరికి వెళ్తున్నాను, నీ దగ్గరే పెట్టుకొని చెప్తూ ఉంటే మార్నింగ్ నుంచి నేనే చూసుకుంటున్నాను బాబు, నువ్వు చూసుకుంటున్నావు అని అరుస్తూ ఉన్నాడు. ఆయన నా దగ్గర ఉండటం లేదు, నేనేం చేసాను చెప్పండి. ఇంకా మేమైతే ఆయనకు చెప్పేసి నేను గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా ఇక్కడ ఫస్ట్ రౌండ్ అయిపోయింది కదా రాఖీలు కట్టడం, ఇది సెకండ్ రౌండ్ అనమాట. ఫస్ట్ వాళ్ళిద్దరు అక్కా చెల్లెలు కట్టారు, తర్వాత వీళ్ళు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఇంకా అందరినీ కూర్చోబెట్టి స్వీట్స్ రాఖీలు అన్నీ పెట్టి కడుతున్నారు. వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట. మా చిన్న మామయ్య పిల్లలు వీళ్ళు ముగ్గురు ఒకే శారీ కట్టుకున్నారు, వాళ్ళిద్దరు ఒకే శారీ కట్టుకున్నారు. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అక్క చెల్లెళ్ళు మంచిగా ఇలా ఒకే శారీ కట్టుకొని ఏమంటారు కలిసి అలా కొంచెం బాగా అనిపించింది బాండింగ్ నాకైతే. ఇంకా ఇక అందరినీ కూర్చోబెట్టి రాఖీలు ఇవన్నీ కడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే కనుక వాళ్ళతో పాటు గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. గుడి దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి దగ్గరికి అక్కడికి వెళ్ళి టెంకాయ అయితే కొట్టేసి ఇంకా చౌడమ్మ చాలా గుళ్ళు ఉంటాయండి లోపల ఊర్లో, చాలా గుళ్ళు ఉంటాయి. ప్రతి గుడి దగ్గరికి వెళ్ళి టెంకాయ అయితే కొట్టేసి వస్తాము. ఇంకా ఆంజనేయ స్వామిలో ఏ ఫంక్షన్ ఇలాంటి ఏం జరిగినా మేము మా కుటుంబం వాళ్ళు ఆకుపూజ పెట్టిస్తారు. ఆకుపూజ పెట్టించిన తర్వాత అక్కడ పంతులు వాళ్ళు ఏమంటారు తీర్థం అలా ఇస్తారు కదా, ఆ తీర్థం తెచ్చి మేము చేసిన ఫుడ్ మీద మొత్తం మీద చల్లిన తర్వాత ఫుడ్ అనేది అందరికీ పెడతారు. అంతవరకు ఫుడ్ ఎవ్వరు ఎంగిల్ చేయడానికి ఉండదు. చాలా బాగుంటుంది అనమాట. ఇటు సైడ్ కొన్ని పద్ధతులు చాలా నచ్చుతాయి నాకు కూడా. ఇంకా చూసారు కదా, మా వాళ్ళకి చెప్పేసి నేనైతే వెళ్ళిపోయాను. సో వీడియో అనేది చాలా చిన్న వీడియోనే అండి, అక్కడక్కడ క్లిప్స్ ఉంటే అవన్నీ యాడ్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా మంచిగా అనిపించింది నాకైతే ఆ రోజు. అదే రోజు రాఖీ పండగ వచ్చి ఫంక్షన్ అందరు కలవడము, అందరితో మాట్లాడము. నేను చాలా రోజులైంది మ్యాక్సిమం ఏదైనా ఫంక్షన్లు ఫెస్టివల్స్ ఇలా ఉంటేనే ఇట్లా వెళ్తూ ఉంటాను అనమాట. వెళ్తూ ఉన్నప్పుడు అందరినీ కలుస్తూ ఉంటాం. అంతవరకు విడివిడిగా ఎప్పుడూ లేదు. చాలా మందిని చూశాను ఈ ఫంక్షన్కి అయితే, మ్యాక్సిమం అందరినీ పిలిచారు. సో చాలామందితో అయితే మంచిగా మాట్లాడి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే మా వారి హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము, పాప డెలివరీ అయితే పాపను చూడ్డానికి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా మేమైతే ఊర్లోకైతే వెళ్ళిపోతున్నాము.
వీళ్ళ పని రాఖీలు కట్టే వాళ్ళ పని <laughs> రాఖీలు కట్టే వాళ్ళది అయిపోయింది. ఫంక్షన్లో చేసే వాళ్ళు ఫంక్షన్ పని అయిపోయింది. ఎవరి పని వాళ్ళకి అయిపోయిందండి. ఆ ఫంక్షన్లో అయితే కనుక చాలా సందడిగా ఉండింది అనమాట. రాఖీ పౌర్ణమి వచ్చిందని ఇంకా అందరు కలిసారు కాబట్టి అందరు అన్నదమ్ములకి ఇంకా పెద్దమ్మ చిన్నాన్న పిల్లలు వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆ ఫంక్షన్కి వచ్చారు. ఇంకా అలా అనేసి అందరికి కూర్చోబెట్టి అందరికీ రాఖీలు కట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే గిన. బట్ నేనే ఎప్పుడు రాఖీ కట్టలేకపోతూ ఉంటానండి. ఎప్పుడో మ్యాక్సిమం రేర్ నేను రాఖీ అనేది కట్టడము. 2, 3, 4 టైమ్స్ అలానేమో కట్టాను. అంత మించి ఎక్కువ అయితే ఎప్పుడు రాఖీ పండుగ సెలబ్రేట్ చేసుకోలేదు. నేను ఊరు వెళ్ళలేదు, నా దగ్గరికి మా అన్నయ్య రాడు. సో ఇంకా ఆ రోజు నైట్ అయితే కనుక అందరం కూర్చొని ఇలా భోజనాలు చేసాము. వాళ్ళ ఇంటి దగ్గరే, మా పెద్ద మామ వాళ్ళ ఇంటి దగ్గరే భోజనాలు చేసాం. చాలా సందడిగా అందరితో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసామన్న ఫీలింగ్ అయితే కలుగుతుందండి. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఎలా ఉంది ఏంటి అని నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్యామిలీస్తో మీరు కూడా ఇలానే కలిసి ఉంటారా? మా ముగ్గురు వాళ్ళ మామయ్య వాళ్ళ పిల్లలు అయితే బాగా కలిసే ఉంటారు ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.